నమస్తే, welcome to MK TV. గురుగ్రహం మారబోతుంది. తద్వారా 12 రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఏ రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది, ఏ రాశుల వారికి రాజయోగం పట్టబోతుంది, ఏ రాశుల వారికి దరిద్రం పట్టబోతుంది, ఈ విషయాలన్నీ మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు దేవులపల్లి బాలచంద్ర శర్మ గురువు గారు ఉన్నారు. గురుగారిని అడుగుదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం సార్.
సార్, ఇప్పుడు 18న గురుగ్రహ మార్పు జరగబోతుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం గురువు ఒకసారి మారినా ఈసారి 3 సార్లు మారబోతున్నాడు. ఈ గురు మార్పు వల్ల Meena Rasi వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, అలాగే వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
Meena Rasi వారికి పంచమంలో గురుగ్రహ సంచారం చేయడం వల్ల అర్ధలాభం తదేశ్వర్యం స్వకర్మ రతిహర్షితం సదా స్వజన సౌఖ్యంచ పంచమస్తే భవేద్ గురు. ఐదవ ఇంట గనక గురుగ్రహ సంచారం చేస్తే ఖచ్చితంగా రాజయోగం కలగడము, ఏదైనా సరే మంచి మార్పులు ఏర్పడము. అంటే కొంతమందికి ముందుగానే తెలుస్తుంది, ఏదో నాకు కొంచెం సెన్స్ కొడుతుంది, ఈసారి నాకు ఏదో మంచి జరగబోతుంది అని, ఇలాంటివి జరగడము. వీటన్నిటితో పాటుగా ప్రతి దాంట్లో వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండాలి. వీళ్ళు ఇన్వాల్వ్ అయితేనే పనులు అవుతాయి, ఇన్వాల్వ్ అవ్వకుంటే పనులు కావు. ఇప్పటి వరకు పాపం వీళ్ళు ఏలినాటి శనితోని గత 15-19 నెలల నుంచి ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఇప్పుడు వచ్చేటువంటిది ఏంటంటే ఏలినాటి శని వెళ్ళేటప్పుడు మంచి చేసి వెళ్తాడు. అది గురువు యొక్క మార్పుతో వీరికి కనపడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఏవైనా సరే బంధువర్గం నుంచి కానీ, ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల వల్ల కానీ మంచి ప్రోత్సాహము, మంచి ఎంకరేజ్ చేయడము, వీలైతే వీళ్ళతో పాటుగా ప్రయాణం చేసి కూడా వీరిని విజయం సాధించే దిశగా వారు కాపాడుతూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలనంటే ఉన్న గడ్డు కాలంలో ఇది ఒక కాస్త మంచి విశేషమైనటువంటి కాలం అని చెప్పొచ్చు. వీరు విశేషంగా శని సంబంధితమైనటువంటి శని చాలీసా అని ఉంటుంది. శని చాలీసా చేయడము, ఈ ఉన్నన్ని రోజులు కూడా దక్షిణామూర్తి యొక్క శ్లోకంతో పాటు దక్షిణామూర్తి పూజతో పాటుగా శనికి సంబంధించి తైలాభిషేకం చేయడం కూడా విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు.
ఓకే, ఓవరాల్గా 12 రాశుల వారికి ఇప్పుడు అందరూ జాతకం తెలియకపోతుండొచ్చు, ఉన్న వాళ్ళందరూ చేసుకోవాల్సిన పరిహారాలు టోటల్గా అందరు రాశులకు ఒక పరిహారం తెలియజేయండి సార్.
దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్రం, ఎందుకంటే గురువు అంటే దక్షిణామూర్తి. అయితే మనకు దక్షిణామూర్తి మళ్ళీ ఆల్టర్నేట్ ఏంటంటే బృహస్పతి గురువు. తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల కోసం చెయ్యాలి, నేను ఏదైనా రెమెడీ చేయాలి అనుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి బుధవారం రోజు రాత్రిపూట 110 శనగలు నానబెట్టండి. కొంచెం పెద్ద శనగలు అయితే మంచిది. ఎందుకు అంటే ఆ శనగల్ని మీరు సూదీదారంతో కుచ్చాలి మరుసటి రోజు పొద్దున్నే గురువారం నాడు. అలా గురువారం నాడు సూదీదారంతో కుచ్చి ఒక 110 శనగల్ని కూడా ఒక దండలా చేసి నవగ్రహాల్లో గురుగ్రహానికి ఆ దండ ఉదయం 7:25 లోపు వేయాలి. హోరాకాలం మారే లోపు వేస్తే మంచిది. ఇలా వీలైనన్ని వారాలు లేదా ఒక 5 వారాల పాటు, 11 వారాల పాటు, ఇప్పుడు ఈయన సంఖ్య ఏదైతే ఉందో 2, 5 అనేది, 5, 7, 9, 11 ఏదైతే ఉందో అన్ని వారాల పాటు, 2 వారాలు కానీ, లేకుంటే 5 వారాలు కానీ, లేకుంటే 7 వారాలు కానీ, లేకుంటే 9 లేదా 11 వారాల పాటు మీ పిల్లల అభివృద్ధి కోసం ఏ తల్లి కానీ తండ్రి కానీ వెళ్ళి నా కొడుకుని నువ్వు బాగు చెయ్యయ్యా అని అడిగితే గురువు చేయకుండా ఉండడు. ఎందుకంటే గురు మంత్రంలోనే ఉంటుంది, సదాచార్యాయ సత్య సంభాషిణాయ సురపూజితాయ బాలారిష్టాన్ జాతకారిష్టాన్ నాశయ నాశయ సుఖమారోగ్యమైశ్వర్యం దాపయ దాపయ. ఎంత పెద్ద అరిష్టం ఉన్నా, ఎంత పెద్ద దోషం ఉన్నా తల్లి కానీ తండ్రి కానీ గురువు దగ్గరికి వెళ్ళి అయ్యా నా కొడుకునికి మంచి చెయ్యి అని అంటే ఇక ఆయన చెయ్యకుండా ఉండడు అనమాట. ఆ అంత అరిష్టాన్ని కూడా నరికేసి మంచి చేసేటువంటి ఏకైక గ్రహం గురువు. కాబట్టి జాతకంలో ఒక్క గురువు బాగుంటే తల్లి చేసిన మేలు మళ్ళీ గురువు చేస్తాడు అంట. కాబట్టి ఈ యొక్క రెమెడీ చేయడం మంచిది. ఇంకా మేము ఏదైనా చేద్దాం, ఇంత శక్తి ఇస్తాడు కదా గురువు అంటే ఒక్క పిరికెడు శనగలు గోల్డ్ కలర్ క్లాత్లో వేసి దీపం పెట్టండి ఆయన దగ్గర. ఆ దీపం కూడా orange colour or gold colour క్లాత్లోనే ఉండాలి. ఆ కింద పెట్టే క్లాత్ కూడా గోల్డ్ ఆర్ ఆరెంజ్ కలర్లో ఉండాలి. ఇంకా ఏమైనా చేస్తా, ఆయన మెడలో మీరు ఒక బట్ట కప్పండి, ఒక రిబ్బన్లా కట్ చేసుకొని ఆయన మెడలో కప్పండి ఆరెంజ్ కలర్లో.
ఆరెంజ్ కలర్.
ఇంకా ఏమైనా చేస్తా అంటే నవగ్రహాలకి కూడా వీలైతే మగవాళ్ళు, ఆడవాళ్ళు చేయొద్దు. నవగ్రహాలకి కూడా అందరూ వచ్చి అన్ని దేవుళ్ళకు పూజ చేస్తారు, నవగ్రహాలు ఎవరు పట్టించుకోరు. పోతే అక్కడంతా జిబజిబ బెల్లము నువ్వులు ఇవన్నీ చేతికి మంచిగా గ్లౌజెస్ వేసుకొని విగ్రహాలు మొత్తం శుభ్రంగా తుడిచి షాంపూలు వేసి కడిగి ఏదో ఒక వారంలో ఒక మీరు చేసేటువంటి సేవగా భావించి, పెద్ద పెద్ద హోమాలు చేయలేము, ఇవి చేయొచ్చు అనుకున్న వాళ్ళు చేస్తే నవగ్రహాలు సంతుష్టులు అవుతారు, అంతే కదండి.
అవును.
అలా చేయడం వల్ల మంచి కొత్త బట్ట తీసుకొని తుడి చేయడం వల్ల మంచి సత్ఫలితాలు పొందవచ్చు, నవగ్రహ దోషాలు పోతాయి.
Nice sir. గురుగ్రహ మార్పు వల్ల కలిగే ప్రభావాలు, వాటికి పరిహారాలతో పాటుగా ఓవరాల్గా అందరికీ చేసే పరిహారాలు కూడా చక్కగా వివరిస్తారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.